హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మనం ఎక్కడికి పోతున్నామంటే చీర్యాల లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్కి పోతున్నాము. చూడండి, చాలా బాగుంది కదా ఈ ప్లేస్. దగ్గరకు వచ్చేసాము ఫ్రెండ్స్. ఇగోండి, ఎక్కడ పార్క్ చేసేది సైడ్కి ఇట్లా బండి పార్క్ చేస్తాడు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి, చాలా పెద్దగా ఉంది కదా. అక్కడ టాటైస్లు ఉంటాయి ఎంట్రన్స్లో. చూడండి, లాస్ట్ ఇయర్ రెండే ఉన్నాయి, ఇప్పుడు మూడు ఉన్నాయి, ఒకటి ఎక్కువ వచ్చింది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాము. చూడండి నేను ఎలా వెళ్తున్నానో చూడండి. ఇవన్నీ దేవుళ్ళ స్టాచ్యూస్. బాగుంది కదా,
చాలా సీరియల్.
చాలా సీరియల్లో ఉంటుంది ఇది. మా మమ్మీ చెప్పింది. చూడండి, అన్ని దేవుడు విహాలు. ఇక్కడ ఇంకొక ఎంట్రీ బాగుంది కదా. ఇక్కడ దేవుడు స్టాచ్యూస్ ఉన్నాయి. ఇక్కడ మేము ఫోటో దిగాము. చాలా బాగుంది కదా. పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ గుడి, ఎప్పుడైనా వెళ్ళండి. ఇక్కడ చాలా పెద్దగా ఉంటుంది. నేను చాలా ఎంజాయ్ చేశాను. మా తమ్ముడు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. చాలా చాలా వేసిండు మా తమ్ముడు. కింద పండేయంగానే ఇట్లా చూస్తుండు. ఇప్పుడు చూడండి ఎలా మొక్కుతున్నాడో.
వాడేం
వాడేం మొక్కుండో నాకైతే తెలియదు. చూడండి,
వాడి పేరు చెప్పలేదు.
వాడి పేరు చెప్పలేదు కదా, సంకేత్. ఇక్కడ చూడండి, నేను రాయల్ వేస్తున్నాను వచ్చేటప్పుడు. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్ బాయ్ బాయ్. రాయలు వేస్తాను.